హాయ్ అండి, నేను మీ శ్వేత. ఈరోజు మీకోసం సూపర్ tasty snack recipe తీసుకొచ్చానండి. తక్కువ టైంలో తక్కువ పదార్థాలతో తయారు చేసుకోవచ్చు. ఈ స్నాక్ని టీ టైంకి లేదా ఏదైనా కొంచెం స్పైసీగా తినాలనిపించినప్పుడు వెంటనే చేసుకొని తినచ్చు. ముందుగా బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా, హాఫ్ స్పూన్ కారపొడి వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, వాముని ఇలా చేతిలో వేసుకొని నలుపుకొని వేసుకోవాలండి. అప్పుడే ఆ వాము ఫ్లేవర్ అంతా బాగా తెలుస్తుంది. ఎప్పుడైనా సరే వాముని ఇలా నలిపే వేసుకోవాలి. పిండిని అంతా ఒకసారి కలుపుకొని ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇది ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత పిండిని మరొకసారి కలుపుకొని ఈ పిండిని 2 పోర్షన్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా పెద్ద ఉంట తీసుకొని చపాతీకి ఎలా రుద్దుకుంటామో అలా రుద్దుకోవాలి. ఇప్పుడు ముందుగా పిండిని కొద్దిగా చల్లుకొని రెండు వైపులా ఇలా పిండిని పట్టించి చపాతీలాగా పొడవుగా రుద్దుకుంటున్నాను. చూడండి, ఇలా రౌండ్గా చపాతీలాగా రుద్దుకుంటున్నాను. చపాతీని ఎంత పెద్దగా అయినా రుద్దుకోవచ్చండి. నేనైతే ఈ సైజులో ఇంత పెద్దగా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చపాతీకి సైడ్ ఎడ్జెస్ అనేది కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా సైడ్ ఎడ్జెస్ కట్ చేసుకొని స్క్వేర్ షేప్లో చేసుకోవాలి. ఎడ్జెస్ని కూడా మళ్ళీ పిండిలో కలిపి మళ్ళీ చపాతీలాగా రోల్ చేసుకోవచ్చండి. ఈ చపాతీ షీట్ని నేను ఇలా నిలువుగా పొడవుగా కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా పొడి పిండి చల్లుకొని నిలువుగా కట్ చేసుకున్న షీట్స్ అన్నీ ఒకదానిపైన ఒకటి పెట్టుకొని మనం ట్రయాంగిల్స్గా కట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక్కొక్క షీట్నైనా తీసుకొని ఇలా ట్రయాంగిల్స్గా కట్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ట్రయాంగిల్స్ని తీసుకొని ఇలా ఒకటొకటిగా సపరేట్ చేసుకోవాలి. చూడండి, మనం ముందుగా పొడిపిండి చల్లుకున్నాం కాబట్టి ఒకదానికొకటి అంటుకోకుండా పర్ఫెక్ట్గా ట్రయాంగిల్ షేప్ వచ్చేసాయి. రిమైనింగ్ షీట్స్ని కూడా ఇలా ట్రయాంగిల్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ట్రయాంగిల్తోనే కాకుండా ఏ షేప్లో అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా ట్రయాంగిల్ షేప్లో చేస్తున్నాను. ఇలా ట్రయాంగిల్స్ అన్నీ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఈ ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ కాకుండా కొద్దిగా మీడియంగా హీట్ అయినప్పుడే ట్రయాంగిల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం పాటు వదిలేసి ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా అయితే వీటికి ట్రయాంగిల్ చిప్స్ అని పేరు పెట్టారు. మరి మీరు ఏమంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటినన్నీ తీసేసుకోవాలి. రిమైనింగ్ అన్ని ట్రయాంగిల్స్ని ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లో హాఫ్ స్పూన్ చాట్ మసాలా, హాఫ్ స్పూన్ కారం, కొద్దిగా ధనియాల పొడి వేసి మూడు బాగా కలుపుకొని క్రిస్పీ ట్రయాంగిల్స్ పైన స్ప్రింకిల్ చేసుకుంటే పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ ట్రయాంగిల్ చిప్స్ని ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో బాగుందనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.